ముందు మా తండ్రి సోదరుడు సూర్యప్రకాష్ గారి యొక్క భౌతిక దేహాన్ని మరలా ఇప్పుడు మన్నైన తన దేహాన్ని మట్టికి అప్పగిస్తున్నాం. కనికరించండి. ఒకరోజు మరలా మీరు వస్తారు కాబట్టి ఆయన లేపుతారనే నిరీక్షణ మాకుంది. ప్రభా, అందుకు వందనాలు. మన్నైన ఈ దేహాన్ని మరలా మట్టికి అప్పగిస్తున్నాం. మీరే ఈ దేహాన్ని సజీవంగా లేపమని మీ చేతులకు అప్పగిస్తున్నాం. యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ప్రేమ, ఆదరణ, సమాధానము ఇప్పుడును ఎల్లప్పుడూ పరిశుద్ధులకు అందరికీ మనకును వారి కుటుంబానికి సదాకాలము తోడైయుండును గాక.
ఆ మట్టి మట్టి తీయాలన్నా.
ఆమేన్.
బలో ఖుదావన్ యేసు మసీహ్కి హల్లెలూయా.
జై. హల్లెలూయా.
వాళ్ళకి ఇవ్వండి తాళ్ళు. మీరు అటు వెళ్ళాలి. మీరు ఎత్తుకోకండి, మీకు బాగోలేదు, మీరు స్ట్రోక్.
వెయిట్ ఎక్కువ అని
కాళ్ళు దూరం పెట్టుకోండి సార్. ఆ పర్లే పర్లేదు,
పాజ్ చేసాను.
ఆగనా
పాడుతుంది.
ఆ తాళ్ళు కూడా వదిలేయండి, తాళ్ళు కూడా వదిలేయండి.
కాళ్ళు అలా పడండి చాలు.
ఆ, అలా పడేయండి, అలా పడేయండి.
సరే
ఆ.
సరే, మట్టి వేసే వాళ్ళు వేసేద్దాం. ఇంకా ఎవరు వేసే వాళ్ళు ఇంకెవరు చూడండి.
పనని.
పన్నెండురా రమ్మని లేస్తాను.
ఏ.